ఒక పొలిటికల్ యాక్టివిస్ట్ ఆమె, ఫెమినిస్ట్ ఆమె, ఒక గ్రేట్ పోయెట్ తను. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో మొట్టమొదటి మహిళా ప్రెసిడెంట్ ఆమె. ఇండిపెండెంట్ ఇండియాకి మొట్టమొదటి విమెన్ గవర్నర్ ఆమె. మహాత్మా గాంధీ గారు ఆమె మీద గౌరవంతో ఆమె ఇచ్చినటువంటి ఈ పొయిటిక్ లిటరేచర్కి, ఆమెకున్నటువంటి ఈ నాలెడ్జ్కి ఆమెను పిలిచిన పేరేంటో తెలుసా? భారత కోకిల. ఇండియా మొత్తం ముద్దుగా ఆమెను పిలుచుకునే పేరు, గ్రేట్గా ఆమెను పిలుచుకునే పేరు నైటింగేల్ ఆఫ్ ఇండియా. ఆమె ఎవరో కాదు, సరోజిని నాయుడు గారు. భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలిసిన పేరు సరోజిని నాయుడు గారు. సో ఈరోజు ఫెబ్ థర్టీన్త్ ఎయిటీన్ సెవెంటీ నైన్లో ఇండియాలోని హైదరాబాద్లో ఆమె జన్మించారు. ఆమె తల్లి ఒక పోయిట్రెస్ అండ్ ఆమె తండ్రి ఒక ప్రిన్సిపల్. అయితే ఒక్కసారి చూడండి, పన్నెండేళ్ల వయసుకే ఆమెకి చదువు మీదున్న అండ్ నాలెడ్జ్ అంటే ఆమెకున్న క్రేవింగ్ని బట్టి ట్వెల్వ్ ఇయర్స్కే ఆమె మెట్రిక్యులేషన్ కంప్లీట్ చేశారు. ఆమెకున్నటువంటి ఇంగ్లీష్ నైపుణ్యానికి, ఆమెకి లాంగ్వేజెస్ మీద, లిటరేచర్ మీద ఎంత విపరీతమైన పిచ్చి అని అంటే ఆమె ఫైవ్ లాంగ్వేజెస్ అనర్గళంగా మాట్లాడగలుగుతారు. English, Telugu, Urdu, Persian and Bengali. ఈ ఫైవ్ లాంగ్వేజెస్లో చాలా బాగా మాట్లాడి ఎంతో ప్రావీణ్యం తెచ్చుకున్నారు. ఆమె నాలెడ్జ్కి, ఆమె లిటరేచర్ స్కిల్స్కి ఫిదా అయిపోయి నిజామే నిజాం ప్రభుత్వం అప్పట్లో ఆమెకి ఎవ్రీ ఎవ్రీ ఇయర్ కొంచెం డొనేషన్గా ఇచ్చి ఆమె స్కాలర్షిప్ మీద లండన్ వెళ్ళి కింగ్స్ కాలేజ్లో మిగిలిన చదువునంతా కంప్లీట్ చేసుకొని వస్తారు. ఆమె అక్కడ ఉన్న మనసంతా ఇక్కడ ఇండియా మీదే తిరుగుతూ ఉంటుందండి. ఇండియాలో పరిస్థితులు ఇలా ఉన్నాయి, అలా ఉన్నాయి, ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్ ఇలా జరుగుతోంది, నా భారత ప్రజలంతా బానిసత్వంలో ఇలా ఇబ్బంది పడుతున్నారు అని ఆమె లిటరేచర్లో కూడా ఆమె ఎక్కువసేపు ఆమె పోయమ్స్లో, ఆమె రాతల్లో ఇండియాకి సంబంధించి ఈ బానిస బ్రతుకుల నుంచి బయటికి ఎలా రావాలి, విమెన్ ఎంపవర్డ్గా ఎలా ఉండాలి, ఎంత అడ్వాన్స్డ్గా ఎలా తయారవ్వాలి ఒక మనిషి, వీటి గురించే ఉండేవండి. ఆమె చాలా మృదువైన మాటలతో శ్రోతల గుండెలకి హత్తుకునేలాగా చాలా గొప్ప గొప్ప మాటలు రాసిన గొప్ప మహానుభావురాలు ఆమె. ఆమె నైన్టీన్ నాట్ ఫైవ్లో బెంగాల్ పార్టీషన్ జరుగుతుంది కదా ఇండియాలో, ఆ టైంలో చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. ఆ ఎఫెక్ట్ వల్ల ఆ క్షణం డిసైడ్ అవుతారు ఏమనంటే, ఇంకా నేను ఇండియన్ ఫ్రీడమ్ స్ట్రగుల్లో పాల్గొనాల్సిన సమయం వచ్చింది. విమెన్ ఎంపవర్మెంట్ కోసం, మహిళా సాధికారత కోసం ఎంతగానో కృషి చేశారు ఆవిడ. ఇంకా విమెన్ చాలా ఎంపవర్డ్గా ఉండాలి, ఎట్ the same time ఈ బానిసత్వపు బ్రతుకులో నుంచి భారతదేశం బయటికి రావాలి అని ఎంతో మందికి స్వతంత్ర భావాలు అందరిలో నాటుతూ ఎంతో మందిని మౌల్డ్ చేస్తూ మోటివేట్ చేస్తూ వచ్చేవాళ్ళు. అండ్ ఒక రిలీజియన్కి, ఒక కాస్ట్కి, ఒక వర్ణ సిస్టమ్, వీటన్నిటి డిఫరెన్సెస్తో ఒక మనిషి వీటి కోసమే వీటి మీద మనసు పెట్టుకొని ఉంటే ప్రోగ్రెస్ ఎప్పుడు చూస్తాము? మనిషి ప్రోగ్రెస్ చూడాలి అంటే వీటన్నిటికీ అతీతంగా తయారవ్వాలి అని చెప్పేసి ఆమె ఆలోచించడం, భావించడమే కాకుండా తను పాటిస్తేనే కదా తనని చూసి పది మంది ఫాలో అవుతారు. అందుకే ఆమె కులాంతర వివాహం చేసుకుంటారు. కందుకూరి వీరేశలింగం పంతులు గారి ఆధ్వర్యంలో ఈ కులాంతర వివాహం జరుగుతుంది. అంటే సి ఆమె ఏదైనా ఒక మాట చెప్పే ముందు ఒక రోల్ మోడల్గా నిలిచారు. ఆ రోజుల్లోనే లండన్కి ప్రయాణమే చదువుకుందండి ఆవిడ.
చదువు అంటే సోష సొసైటల్గా ఆడపిల్లని ముందుకు పంపించిన రోజులవి. ఆ రోజుల్లోనే ఆమె చదువుకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి దేశం కోసం, తన ఫ్యామిలీ కోసం ఎవ్రీథింగ్ ఇంతలా ఆలోచించింది కదా. ఈ రోజుల్లో టెక్నికల్గా టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ ఉండి, అన్ని వసతులు, అన్ని రిసోర్సెస్ ఉండి, Dear ఆడపిల్ల నువ్వు ఎంతలా ముందుకు వెళ్తున్నావు జీవితంలో, ఎంతలా నాలెడ్జ్ కోసం చదువు కోసం ఆలోచిస్తున్నావు, ఒక్కసారి ఆలోచించుకో. మరి ఈమె మనందరికీ ఒక మార్గదర్శకురాలు కాదా సరోజినీ నాయుడు గారు? ఒక్కసారి ఆలోచించండి. ఆమె తన ఫ్యామిలీ లైఫ్ని పక్కన పెట్టేసి, తనకి ఎంతో ఇట్లా ఇష్టమైనటువంటి లిటరేచర్ని రాసే ఈ థింగ్స్ వీటన్నిటినీ పక్కన పెట్టేసి ఆమె స్వతంత్ర ఉద్యమం కోసం గాంధీ గారి ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతూ గాంధీ గారు వెళ్ళిన ప్రతి చోటకి అనేక ఉద్యమాల్లో ఆమె పాల్గొంటూ వచ్చారండి. ఆమె మాటల తూటాలతో ఎంతకాలం ఈ బానిసత్వపు బ్రతుకుల్లో బ్రతుకుతారు అని ఎంతో మందిని ప్రేరేపించి పు పులికొల్పి ఆమె ఎన్నో ఉద్యమాలు జరిపించారు. చాలా మంది అప్పట్లో ఏమనుకునే వాళ్ళంటే, అరే ఈ తూటాల కింద నలిగిపోవడం కంటే, వీళ్ళ దెబ్బల కింద ఇబ్బంది పడడం కంటే ఈ బానిస బ్రతుకులే బెస్ట్రా దేవుడా అనుకొని అందరూ పిరికిగా భయంగా ఉంటున్న రోజుల్లో ఏ ఇది కాదు జీవితం, ఒక్కసారి వాళ్ళకి ఎదురు తిరిగి ఆ తూటా లోపలికి దిగి చచ్చిపోయినా పర్లేదని చెప్పేసి స్వతంత్ర ఉద్యమానికి ఎంతో మందిని ఆమె పోగు చేసేవాళ్ళు ఆమె మాటలతో. అయితే నైన్టీన్ నైన్టీన్లో ఇలా డిఫరెంట్ ప్లేసెస్కి తిరిగి తిరిగి ఉద్యమాలు కండక్ట్ చేసి ఎంతో ప్లేసెస్కి తిరగడం వల్ల ఆమె ఆరోగ్యం మెల్లమెల్లగా క్షీణిస్తూ వచ్చింది. నైన్టీన్ నైన్టీన్లో ఆమె గుండె ప్రాబ్లంతో సమ్ రిలేటెడ్ గుండె సంబంధించిన ఇష్యూస్తో లండన్ చికిత్స కోసం వెళ్తారండి. ఆమె అక్కడ ఉన్న టైంలో జలియన్ వాలాబాగ్ మెసేకర్ అని చెప్పేసి పంజాబ్లో జరుగుతుంది. ఒక్కసారి హిస్టరీ తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, జలియన్ వాలాబాగ్ మెసేకర్లో జనరల్ డయ్యర్ అక్కడ పంజాబ్లో ఒక ప్లేస్ దగ్గర జలియన్ వాలాబాగ్ దగ్గర చాలా మంది గుమికూడి ఉంటూ ఉండగా కొన్ని వేల మంది అక్కడ ప్రజలు బైశాఖి ఫెస్టివల్ జరుపుకోవడానికి వస్తే ఆ జనరల్ డయర్ ఏం చేస్తారంటే కాల్పులు కాల్చేయమని చెప్పేసి ఆజ్ఞాపిస్తారు. చుట్టూ సోల్జర్స్ వచ్చి మధ్యలో అసలు ఎలాంటి వెపన్స్ లేకుండా ఒక ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చిన ఇండియన్స్ మీద కాలిస్తే అప్పుడు జరిగిన మారణకాండ మాటల్లో చెప్పలేనండి. చాలా దౌర్భాగ్యంగా ఉంటుంది పరిస్థితి. అలాంటి పరిస్థితికి ఆమె చలించిపోతుంది. అక్కడ చనిపోయిన ఈ ప్రాణాలు, ఆర్తనాదాలు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి భార్య పిల్లలు వాళ్ళ ఆవేదనలు ఎక్కడో లండన్లో ఉన్న ఆమెకి కళ్ళల్లో చెవుల్లో మారుమ్రోగిపోతూ కళ్ళల్లో కనిపిస్తూ ఉంటాయి. ఆమె ఎంతో ఆవేదన చెంది ఈ బ్రిటిష్ యొక్క ఈ ప్రజల యొక్క ఈ బ్రిటిష్ ప్రజల మారణకాండని నిజంగా దీనికి అగెయిన్స్ట్గా ప్రతి ఒక్కరికి దీన్ని తెలియచేయాలని గాంధీ గారికి లేఖ రాస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో చెదిరిపోయినటువంటి ఇండియన్స్ అందరికీ ఆమె మెసేజెస్ ఇస్తూ లేఖలు రాస్తూ అందరినీ పులుకొలిపి మనం ఖచ్చితంగా ఇలాగా స్వతంత్రోద్యమానికి మనందరం కలిసి పనిచేయాలి అని చెప్తారు. అప్పుడు నైన్టీన్ నైన్టీన్లో ఆమె అక్కడి నుంచి తిరిగి వచ్చేసిన తర్వాత ఇలా హిస్టరీకి సంబంధించి అండ్ స్వాతంత్రోద్యమానికి సంబంధించి పాంప్లెట్స్ కానీ బుక్స్ కానీ పంచిపెట్టకూడదు అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు తీవ్రంగా ఆజ్ఞాపిస్తే వాటికి అగెయిన్స్ట్గా ఆమె ఏం చేస్తారో తెలుసా? గాంధీ గారి ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతూ, గాంధీ గారు చెప్పిన మాటల్ని ఫాలో అవుతూ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి బుక్స్ ఇచ్చి కొన్ని కొన్ని మహాసభలు కండక్ట్ చేస్తూ ఉంటారు. ఆ సభల్లో ఆమె యొక్క ఆడపులిలా గర్జించి ఎంతోమంది స్వతంత్ర ఉద్యమానికి ఆమె పురికొల్పుతుంది అనమాట. జాతి వేరని, దేశం వేరని, నువ్వు వేరని విడిగా ఉండకు, నీకు జరిగితే దేశానికి జరిగినట్లే, దేశం అనుభవించే ఈ బానిసత్వం నువ్వు కూడా అనుభవించి తీరాల్సిందే అని ఇలాంటి మాటలతో ఎంతో మందిలో దేశం మీద ప్రేమని, వీళ్ళకి అగెయిన్స్ట్గా అవ్వాలి అని చెప్పేసి దేశ ఈ జాతీయోద్యమం కార్యక్రమంలో ఎంతో మందిని పురికొల్పి ఆమె సభలకి తీసుకొచ్చి ఎంతో మందిని సోల్జర్స్గా తయారు చేసింది ఆమె మాటలతో. ఒక్క మాట చూసారండి, మాట మనిషిని మారుస్తుంది, మాట మనిషిలో ఉన్నటువంటి ఆ బర్నింగ్ డిజైర్ లేనితనాన్ని రేకెత్తిస్తుంది. సో మాట చాలా ఇంపార్టెంట్. అప్పట్లో ఆమె చూసారా, ఆమె మాటలకి, ఆమె ప్రచారాలకి, ఆమె సభలకి ఎక్కడో లండన్ కాంగ్రెస్ సభలో ఇండియన్ మంత్రిగా ఉన్నటువంటి అతను చలించిపోయి భయపడిపోతాడు, అబ్బా ఇట్లా కదా చేయాలి అని చెప్పేసి. ఒక స్త్రీ ఈ విధంగా ఎంతో మందిని రెచ్చగొడుతూ, ఎంతో మందిని జాతీయోద్యమానికి పురికొల్పుతూ ఇలా చేస్తూ ఉంటే బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో దడదడదడ కొట్టేసుకుంటూ ఉంటుంది, వాళ్ళ గుండెలు బెంబేలెత్తిపోతాయి, ఏంటి ఒక స్త్రీ ఇట్లా చేస్తాంది అని చెప్పేసి. బానిస భావాలతో, బానిసత్వంతో తరతరాలు బాధపడే కంటే త్యాగంతో ఒక తరం అంతరించి బానిస బ్రతుకుల్లో నుంచి భావితరాల్ని బయటపడేయాలనేదే జాతి లక్ష్యం అని చెప్పేసి ఆమె ఎంతో మందిలో ఈ జాతీయ నినాదాలని నెలకొల్పుతూ ఉంటారు. ఆమె ఇలా స్వేచ్ఛగా తిరిగి విపరీతమైన ఉపన్యాసాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉండడంతో ఎక్కువ మంది ఎక్కువ మంది ఈ ఉద్యమానికి భారీ స్వతంత్రోద్యమానికి వచ్చేస్తున్నారు అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు భయపడిపోయి ఆమెని వెంటనే నైన్టీన్ థర్టీలో అరెస్ట్ చేస్తారండి. ఒక్కసారి కాదండి, అప్పటికే ఆమె ఆరోగ్యం క్షీణించి నైన్టీన్ నైన్టీన్లో వచ్చినారు కదా, అప్పటికే ఆరోగ్యం క్షీణించి ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి, కుటుంబాన్ని పక్కన పెట్టి, తన ప్రాణాన్ని కూడా తెగించి దేశం కోసం ఆవిడ చేసిన త్యాగం నైన్టీన్ థర్టీలో, నైన్టీన్ థర్టీ టూలో, నైన్టీన్ ఫార్టీ టూలో ఇలా అనేక సార్లు ఆమె ప్రతిసారి జైలు జీవితాన్ని అనుభవిస్తుంది. దేశం కోసం, మన స్వతంత్రం కోసం, మనలాంటి ఎంతోమంది ఆడపిల్లలు స్వేచ్ఛగా చదువుకోవాలా, గొప్పగా బ్రతకాలి అని మనలాంటి వాళ్ళందరి కోసం ఆమె చేసిన త్యాగం ఒకటా రెండా, ఒక్క త్యాగం కాదండి. ఇన్ని త్యాగాలకి ఆమెని ప్రతి క్షణం తలుచుకొని ఎంత కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువేనండి. చూడండి, ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం జస్ట్ లైక్ that అలా వచ్చేసింది కాదు. ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ బ్లడ్ పెడితే ఈరోజు మనం అనుభవిస్తున్నాం ఈ ఫ్రీడమ్. అసలు మహాత్మా గాంధీ గారు ఆమెను ఎంతలా నమ్ముతారంటే, ఆయన్ని తీసుకువెళ్ళి జైల్లో వేస్తున్నప్పుడు కూడా ఆయన నెక్స్ట్ ఉద్యమాన్ని కంటిన్యూ చేయమని చెప్పేసి ఎంతో నమ్మకంతో సరోజినీ నాయుడు గారికి అప్పచెప్పి ఆ ఉద్యమాన్ని ఆమె చేతిలో పెట్టి జైలుకి వెళ్తారు. సాల్ట్ సత్యాగ్రహ టైంలో కూడా గాంధీ గారిని అరెస్ట్ చేస్తే ఈమె ధరాసనా సాల్ట్ వర్క్స్ అని చెప్పేసి ఆ సత్యాగ్రహాన్ని ఆమె కంటిన్యూ చేస్తుంది. గాంధీ గారి వారసురాలిగా ఆమె నిలిచింది. అయితే మొత్తానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఇండిపెండెన్స్ వచ్చేసిన తర్వాత ఆమె చేసిన గొప్ప పనుల్ని, ఆమె చేసిన త్యాగాల్ని, ఆమెకి దేశం మీద ఉన్న ప్రేమని గుర్తించి మొట్టమొదటి విమెన్ గవర్నర్గా, యూపీకి గవర్నర్గా ఆమెను ఎంపిక చేస్తారు. అంటే ఆ అప్పటికి ఆమె ఆరోగ్యం విపరీతంగా క్షీణించిపోద్దండి. ఆమె ఆల్రెడీ సెవెంటీస్కి రీచ్ అయిపోతుంది అప్పటికి. అయినా కూడా అబోవ్ ఆల్ ఆరోగ్యానికి పైగా, ఫ్యామిలీకి పైగా, వీటన్నిటికీ పైగా ఆమె దేన్ని పెట్టుకునింది తెలుసా? దేశాన్ని పెట్టుకునింది. సో ఆమె చేసిన త్యాగాలు లాస్ట్కి సెవెంటీ ఇయర్స్కి ఆమె చనిపోతుంది. ఆమె డెబ్బై ఏట ఆమె చనిపోతుంది. సో my dear friends, అర్థమైందా ఆమె చేసిన త్యాగాలు? ఇంత గొప్ప మహిళా మూర్తిని మనం గుర్తుపెట్టుకోవాలా వద్దా? చదువుకి చదువు, తెగింపుకి తెగింపు, and at the same time ధైర్యానికి ధైర్యం. ఆమె మాటలతో వేల మందిని మార్చడం, ఒక స్త్రీ కుటుంబంలో ఫ్యామిలీలో ఉన్న స్త్రీ, and at the same time జాతీయోద్యమం. సి ఎన్ని పాత్రలు ఒక్కతే పోషించింది. ఏమండి, అప్పట్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి గాంధీ గారితో వెళ్ళింది ఈమె. సో ఒకసారి ఆలోచిస్తే ఇప్పుడు మనం జస్ట్ పక్క ఊరికి వెళ్ళమంటేనో పక్క సిటీకి వెళ్ళమంటేనో ఇబ్బంది పడుతున్న స్త్రీలం మనం ఉన్నాము. బట్ ఆమె ఆ రోజుల్లోనే ఖండాలు దాటి దేశాలు దాటి ఎక్కడికో వెళ్ళి చదువుకొని వచ్చింది కదా. మనందరికీ రోల్ మోడల్ కాదా? Dear ఆడపిల్ల, ఈమెను చూసి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. నీ మాటతో కొంతమంది జీవితాల్ని మార్చాలి. ఆమె ఆ రోజు చేసిన ఉద్యమాలకి, ఆమె చేసిన ప్రసంగాలకి ఈరోజు మనం ఫ్రీడమ్ని అనుభవిస్తున్నాం. సో ఈరోజు నువ్వు చేసే, నీ నోరు తెరిచి మాట్లాడి ధైర్యంగా నువ్వు ఉండే నీ విధానానికి నువ్వు జీవితాంతం హ్యాపీగా బ్రతకాలి అనంటే, ధైర్యంగా బ్రతకాలి అనంటే ఇలాంటి చరిత్రలు తెలుసుకోవడం ఎంతో అవసరం. ఆమె యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఇండియన్ నేషనల్ గవర్నమెంట్ మనము ఎవ్రీ ఇయర్ ఫెబ్ థర్టీన్త్ని నేషనల్ విమెన్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. Dear ఆడపిల్ల, నువ్వు ఈరోజు ఒక మార్గదర్శకురాలిగా ఒకరిని తీసుకొని నేర్చుకోవాల్సిన పర్సన్ ఎవరున్నారు అని అంటే, ఈరోజు నేషనల్ విమెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము అని అంటే దానికి కారణం దీని వెనకాల ఉన్నటువంటి ఒక లేడీ టైగర్ ఎవరో తెలుసా? సరోజినీ నాయుడు గారు. ఆమె నుంచి నేర్చుకున్నాం కదా, ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది. ఇదే మాటలు నీ పిల్లలకి చెప్పు. ప్రతి స్త్రీ, ప్రతి ఆడపిల్ల తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. Dear ఆడపిల్ల, సెలవు.